హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి. పావని, ఏంటి ప్లేస్ కొత్తగా ఉంది?
ఉమ్. మరి మేము మీకు కంటెంట్ న్యాచురల్ గా ఇవ్వడానికి మా సాయశక్తిలా ప్రయత్నిస్తానే ఉన్నామండి. ఎంత వీలైతే అంత న్యాచురల్ గా, ఆ మాకు వీలైనంతగా మంచిగా కంటెంట్ ఇవ్వాలి అనేసి, ఫుడ్ కంటెంట్ అయినా కూడా మంచిగా ఇవ్వాలి, ఓల్డ్ వంటలు న్యూ వంటలు అన్నీ కలిపి న్యాచురల్ గా ఇవ్వాలని అని చెప్పి మనం అయితే ఈ రోజు నుంచి ఇక్కడ వంటలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
మ్యాటర్ అర్థమైంది కదండి. ఈ రోజు నుంచి మనం వంటలు చేసే ప్లేస్ అయితే ఇదే అనమాట. ఈ యొక్క కొబ్బరి తోటలోనే ఇదే మన కొత్త Farm House. మందంటే మంద కాదులేండి, ఒక బాబాయ్ గారిని అడిగితే మనకు తెలిసిన బాబాయ్ గారిని ఆయన అయితే ఈ తోట వాడుకోవడానికి మనకైతే ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి మన వంటలు అయితే ఇదే Farm House నుంచి వస్తాయి. ఏమంటావు పావని?
అంతే కదా మరి.
చాలా అంటే చాలా న్యాచురల్ గా మేమైతే ఒక సంవత్సరం క్రితం అయితే స్టార్ట్ అయ్యామండి యూట్యూబ్ జర్నీలో. సంవత్సరంన్నర అవుతుంది అప్రాక్సిమేట్ గా. అప్పుడు ఎలా అయితే స్టార్ట్ అయ్యామో న్యాచురల్ గా, ఇప్పటి నుంచి కూడా మళ్ళీ మా ప్రస్థానం కొత్తగా స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా ఇంకా న్యాచురల్ గా వీడియోస్ అయితే వస్తాయి.
ఇదిగోండి మా మా వెనకాల బుజ్జి బుజ్జి దూడ పిల్లలు.
పావని, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సరదాగా మన Farm House అంతా మన వాళ్ళకి ఒకసారి చూపించేస్తా.
ఉమ్.
చుట్టుపక్కల ఏమేమి ఉంటాయి, అసలు ఎలా ఉంటుంది న్యాచురల్ బ్యూటీ అంతా మీకు చూపిస్తానండి. ఆ తర్వాత ఈ రోజు పావని అయితే ఒక మంచి స్వీట్ అయితే స్టార్ట్ చేద్దాం ఈ రోజు వీడియో, ఓకేనా?
ఉమ్.
మరి ఏం స్వీట్ చేస్తాం?
సేమియా పాయసం, ఇంకా అంతకంటే బెస్ట్ స్వీట్ ఏముంటది,
అబ్బా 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 సేమియా పాయసం అంటండి. మరి స్టార్టింగ్ రోజు మనకి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసాం. సేమియా పాయసానికి మించిన స్వీట్ ఏముంది?
అంతే కదా.
అయితే Farm House చూపించేసి వస్తాను మన అందరికి.
Farm House అంటే ఫామ్ లో ఒక హౌస్ ఉండిద్ది అనుకోకండి, ఏ ఊరికే ఒక తోట.
జస్ట్ ఒక తోట, తోటలో Farm House అంటే ఏం లేదండి, గేదెలు చావడం ఉంటది. ఆ గేదెలు మన పక్కన తోట ఉంటది ప్రశాంతంగా,
ఓ పక్కన ఓ పక్కన గేదెల సావిడ ఉంటది, ఓ పక్కన తోట ఉంటది, ఓ పక్కన చిట్టి చిట్టి గేదెలు ఉంటాయి.
వెనకాల గేదెలు పిల్లలు ఉంటాయి, దూడలు ఉంటాయి, గడ్డి వాములు ఇవన్నీ ఉంటాయి.
ఇంకా
చూపిస్తానండి నీట్గా ఒకసారి చూపించేసి పావని చేత మంచి స్వీట్ అయితే పెట్టుకొని ఆస్వాదిద్దాం రండి. పావని అయితే మన పాయసానికి కావాల్సింది అన్ని రెడీ చేస్తుందండి. ఈ లోపు మీకు మన తోట అయితే చూపిస్తా చూడండి. దోళ్ళు పాపం నాకు అలవాట్లేదు కదా, ఇప్పుడిప్పుడు అలవాటు అలవాటు చేసుకోవాలి రోజు. ఇంకా పాపం చిన్న దోళ్ళు భలే అనిపిస్తుంది, దగ్గరికి వస్తుంది. నాకైతే భలే హ్యాపీగా ఉందండి. ఇది పొద్దున్న నుంచి కూడా దగ్గరికి వస్తుంది, అదేమో భయపెడుతుంది పుట్టదోడ. ఇంకా కాకపోతే దగ్గరికి వస్తున్నాయిలేండి. అది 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 నన్ను భయపెడతాం కాదు, అది కూడా భయపడిపోతుంది పాపం చిన్నది. ఇంకైతే ఇదంతా చూడండి, మామూలుగా కొబ్బరి తోట అనమాట. ఇదంతా కూడా చాలా పెద్దది, ఆ చివరి వరకు కూడా ఉంటది అనమాట మొత్తం తోట అంతా కూడా. ఇది ఒక ప్లేస్. ఇది కాకుండా మనమైతే అటే పెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా ఉంటది అనేది, ఓకేనా? అలాగే మీకు ఒక గేదెల సావిడే అని చెప్పాను కదండి, ఇదే ఆ గేదెల సావిడే. చిన్న పాకలో ఇంకా చిన్న లేగదోడ ఉందనమాట, పిల్ల మొన్న పెట్టినట్టుంది. ఇంకోండి పెద్దది ఒకటి ఉంది గేదె, అదైతే చాలా భయంకరంగా ఉందనమాట. నేను లోపలికి వెళ్తా కూడా ధైర్యం చేయట్లేదు, ఎందుకంటే అలవాటు ఉండాలి అయ్యి. అది ఇలా తలకాయ ఊపుతుంది, మీకు కనబడుతుందో లేదో కానీ ఇదనమాట. ఇంకా మనం అలా ఎదరికెళ్ళి ఇంకా కొంచెం ఇంకొంచెం ఎక్కువగా న్యాచురల్ బ్యూటీని అయితే చూపిస్తారండి. ఇదంతా కూడా ఇదే. నమస్తే అండి గేదె గారు. అమ్మో అది మామూలుగా కాదు, తలకాయ ఊపుతుంది. ఏయ్ అమ్మా అసలు ఎలా ఊపుతుంది చూడండి. భయపడుతుందా భయపెడుతుందా? ఏమి చేయమమ్మా, ఏమి చేయమమ్మా, ఏమి చేయం. అవునరా కరెక్టే, పిల్ల వైపు చూస్తుంది. వచ్చి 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 ఇటు వచ్చి. అసలు నిజంగా చూడండి, వాళ్ళ పిల్లని ఏదన్నా చేసేస్తాకు వచ్చేమమ్మా అని భయపడుతుంది. మనమైతే అసలు అలా ఇంత చేస్తామండి, నిజంగా దాన్ని కాపాడుకోవాలి మనం. రండి, ఇదిగోండి, ఇది ఒక న్యాచురల్ బ్యూటీ అనమాట. ఇంకా ఇదంతా కూడా తాటి చెట్లు, ఈత చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ మనకి కొన్ని కొబ్బరి చెట్లతో పాటు. ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు. అలాగే కొంచెం అలా ఎదరికెళ్తే మనకి గేదెలకి బాబాయ్ గారు వేసే గడ్డివాము, వాటితో పాటు ఆ పక్కకి ఇంకా ఎదరికెళ్తే వరి చేలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తారండి. మామూలుగా ఉండదండి, నాకైతే అసలు ఎక్కడే పడుకుని పోతాను కూడా, అంత నాకు ఇష్టం ఇలాంటి ప్లేస్ అయితే. ఇంకా అలాగే ఇదిగోండి గేదెలకి వేసే గడ్డివాము అయితే ఇదే. మనం కోసుకోవడానికి అరిటాకులు కూడా ఇక్కడే ఉన్నాయి, శుభ్రంగా మంచి భోజనం కూడా చేయడానికి. కాకపోతే ఎక్కువ లేవు. ఇదే గడ్డివామండి. ఇంకా అలాగే లోపలికి వెళ్తే ఇంకా అలా కొబ్బరి తోటల మధ్యలో మనకి స్థలం ఇచ్చిన బాబాయ్ గారి ఇల్లు అయితే ఉంటది అనమాట. ఇంక ఇవన్నీ కూడా చివరి నుంచి మొత్తం వరి చేలే అనమాట ఆ చివరి దాకా. ఇంకా లోపలికి అయితే వెళ్ళొద్దు అన్నారు బాబాయ్ గారు, ఎందుకంటే అవన్నీ కూడా తుప్పలో మంచి పాములు గట్రా ఉంటాయంట. ఇక్కడ దాకా అయితే వెళ్ళి సరిపెట్టుకోమన్నారు అనమాట. ఇదంతా యూజ్ చేసుకోమన్నారు మనల్ని అయితే. అలాగే మీకు మన Farm House లో ఉన్న ఇంకొకటి చూపించడం అయితే మర్చిపోయానండి. అది చూస్తే మీరైతే ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవరి ఇళ్లలో ఉండలేదు అసలు, అవి కనుమరుగు అయిపోయినాయి అన్నమాట. చాలా వరకు పూర్తి చేస్తున్నారు. అదేంటో చూపిస్తారండి. ఇదిగోండి, మనం కొద్దిగా ఇలా నడుచుకుంటూ వస్తే ఈ కొబ్బరి చెట్టుని ఈ కొబ్బరి చెట్టు నుంచి ఇలా తిరిగితే ఇక్కడ ఉంది బావి. చూసారా? చూడండి ఒకసారి బావి అయితే ఎలా ఉందో. ఫుల్ నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి, పర్లేదు మనం వాడుకోవడానికి అయితే ఇవే వాటర్ అనమాట ఇక్కడ నుంచి.
అదండి, ఎన్నాళ్ళు అయిందో బావి చూసి చాలా అసలు కదా. మనకైతే ప్లస్ పాయింట్ అనమాట. మనమైతే ఇంకా మన వంటలకి ఏదన్నా కావాలన్నా, ఏ చికెనో మటనో చేపలో కడుక్కోవాలన్నా అన్నీ ఇక్కడే అన్నమాట. ఇంకా ఈ బావిలో నీ నీళ్ళు తోడుకొని ఈ బావిలోనే వాడుకొని ఇక్కడే అన్నమాట ఈ ప్లేస్ అంతా. ఇంకా బాగుంది కదా. మీకు ఈ ప్లేస్ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇంకైతే పావని మరి అక్కడ పొయ్యి వెలిగించేసి వెయిట్ చేస్తుంది మన కోసం. ఇంకా వెళ్ళి సేమే తాగేద్దాం రండి. పొయ్యి అయితే అంటించామండి డొక్కలతో. ఇదేమో మమ్మల్ని అప్పుడే ఇబ్బంది పెట్టడం మొదలెట్టేసింది. కమ్మలు ఎరా అది తడిగా ఉన్నాయి, తడిగా ఉన్నాయి.
తడిగా ఉన్నాయండి.
అదే ఇది అంటుకోవట్లేదండి బాబు, ఏం చేయాలి అర్థమవుతలేదు. ఊదురా మరి ఏదో రకంగా ఏం చేస్తాం. పొగొచ్చేస్తుంది కళ్ళలోకి. నెయ్యి అయితే వేసుకుంటున్నామండి. ఇంకా పొయ్యి అయితే మొత్తానికి ఏదో రకంగా అంటింది, కింద మీద పడి అంటించామన్నమాట. ఇంకా కమ్మలు అయితే అంటుకోవట్లేదు కానీ ఇంకా గడ్డి అయ్యి ఇయ్యి వేసి ఇంకా ఏదో రకంగా ప్రయత్నించాము.
ఒరే రే రే చిట్టోడా,
సరే మీ ఫ్రెండ్స్ అయిపోయారు ఇద్దరు
అసలు చూడు పక్క పక్కనే
కాదు, ఇప్పుడు ఇప్పుడు అలవాటు ఉంది. ఇది ఫ్రెండ్లీ దూడలా ఉంది. అమ్మో ఏంటి నూనె వేడైందా?
వేడైంది. నేను సేమియా వేడి చేసుకుంటున్నా.
సేమియా చెప్తున్నావా?
కొంచెం లైట్గా కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకుందాం హరి.
సేమియాలు శుభ్రంగా ఎగిపోయినాయిగా.
వేగిన తర్వాత గిన్నె పెట్టుకొని సగ్గుబియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాను.
ఏది సగ్బియ్యం? ఎంతసేపు నానబెట్టావు?
ఒక అరగంట
ఓకేరా. సగ్బియ్యం అలా వేసేచ్చా?
వాటర్తో సహా వేసేసి మరిగిచ్చి తర్వాత పాలేసి తర్వాత సేమియాలు వేసుకున్నాం.
ఓకే.
హరి ఇలాగా ట్రాన్స్పరెంట్ గా ఉడికింది కదా సేమ్. అసలు ఈ సగ్గు బియ్యం ఏంటి హరి ఎంత చిన్నది తీసుకొచ్చా కనబడట్లేదు.
నాకేం తెలీదురా మరి, చిన్నయ్య మంచిదంట చూడు.
అది ఇదిగోండి మా ఈ పాక ఈ ఓనర్ బాబాయ్ గారండి వెనకాల బ్యాక్గ్రౌండ్ లో.
అయ్యో అయ్యా.
పోసేస్తున్నా.
ఇదిగోండి రాత్రి బాబాయ్ ఇచ్చిన పాలే అయ్యి, గేది తీసి శుభ్రంగా ఇచ్చాడు. ఆ పాలే అన్నమాట. ఆ పాలతోనే సేమే చేస్తుంది పావని.
ఆల్రెడీ కొంచెం కాచుకొని వచ్చాను ఇంటి దగ్గర ఒక రౌండ్.
పాకలో గేదెలు బయటికి వెళ్ళాయండి బాబాయ్. అదిగోండి అదిగోండి కనపడుతుందా? ఆ చివర ఒకదాన్ని ఈ పిల్లని ఇక్కడ కట్టేశాడు బాబాయ్. అలాగా ఆ చివర ఉన్నాడు చూడండి, ఏదో పని మీద అలా వెళ్ళారు అనమాట. మాకు అప్పచెప్పి మొత్తం గేదెలను అయితే అలాగే ఒకసేపు అలా వదిలేశారు. మేత తింటాక అనుకుంటా మరి. అది ఈ బుడ్డది ఊరుకోవట్లేదు, గోల్ చేస్తుంది. ఇదిగోండి పావని ఫ్రెండ్స్ ఏమో పావని పక్కన ఉన్నాయి కదా, అవేమో ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి, ఆ చివర ఒకటి.
అది అరే దూరం కట్టేశారు రా చిట్టి బాబు.
ఆహా, అది అది వచ్చి సేమియా తింటావా అంటే అంట, బిర్యానీ తింటావంటే ఎల్ల అంటుంది.
ఊ అంటుందే పాప. అరటిపళ్ళు తెద్దాంలే రేపటి నుంచి. అరటిపళ్ళు కానీ ఏడు తింటే అరటిపళ్ళు తింటా అనుకుంటా.
ఏమో మరి అడగాలి.
బాబాయ్ని అడిగి పెట్టాలి. ఆ అడిగి పెడదాం. పాలు అయితే శుభ్రంగా మరిగిపోయినాయండి. ఇప్పుడు ఏంట్రామ్ము,
సేమియాను బెల్లం వేసేసుకున్నాం అది.
సేమియా బెల్లం వేసేసుకుందామా? వేసే వేసే చూడండి, మనం నీట్గా శుభ్రం చే నేతిలో వేపుకున్న సేమియా అయితే వేసేస్తుంది. మంట కూడా ఇప్పుడిప్పుడే లైన్ అవుతుందండి. ఫుల్ మంట అయితే ఇప్పుడు వస్తుంది అనమాట. ఇందాక నుంచి దగ్గర దగ్గరికి గంటన్నర నుంచి కుస్తీలు పడుతున్నాం. ఎండ కూడా వచ్చేస్తుంది ఈలోపు. కొద్దిగా పాలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. బెల్లం ఏంటి కరగబెట్టావేంట్రా?
కరగబెట్ట ఇది పూర్తి వేసేసారు.
ఫుల్ కరగబెట్టేసిందండి.
కావాలంటే కొంచెం బెల్లం పం కొంచెం పంచదార అలా కూడా చేసుకోవచ్చు వేసుకొని.
ఇప్పుడైతే మొత్తం బెల్లం కరగబెట్టేసావు అయితే.
కరగపెట్టేసేసి కలిపేసుకున్నామా.
కలిపి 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 కలర్ కూడా మంచి టీ కలర్ వస్తుందిరా.
టీ కలరా
అదే సేమియాలు ఉంటాయి కదా.
మంట చూసి ఎక్కువ ఇందాకేమో రాలేదు రాలేదని బాధ.
మంట మామూలుగా రావట్లేదులే, ఇప్పుడేమో వచ్చిందని బాధ.
యాలక్కాయ పొడి వేసేసా.
దగ్గరికి అయిపోయిందిరా.
అయిపోయింది. దించేసుకొని
అబ్బబ్బబ్బబ్బా దించేస్తే ఇంకా సరిపోద్దా. సూపర్.
కాదు నీ సగ్గుబియ్యం పిండి పిండి అయిపోయింది.
మరి సెగ అప్పటిదాకా లేదు, ఇప్పుడు మరి సెగ వచ్చింది కదా. సెక్కే మొత్తం కరిగిపోయింది. కానీ దగ్గరికి మాత్రం భలే ఉందిరా. అబ్బబ్బబ్బబ్బబ్బా. అది కూడా వేసే జీడిపప్పు అయ్యి అయిపోద్ది. ఇంకా నెయ్యి వేసుకుందామండి ముందు. జీడిపప్పు కిస్మిస్ వేపేసుకుందాం.
తీసేస్తున్నాను.
తీసి తీసి ఉబ్బేసి జాగ్రత్త. అబ్బా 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 మామూలుగా లేదు. కలుపురా చింటూ. ఆహా, వాసన కూడా ఇరక్కొడేస్తుందండి. Super super. ఇదిగోండి మన పాయసం అయితే రెడీ అయిపోయింది. గ్లాసులో పోసేయమ్ము. అబ్బా ఏయ్
ఆస్వాదిస్తాం అన్నమాట ఇప్పుడు.
అంతే కదా మరి.
Thank you Chittu. అది ఇంకా ఆస్వాదిద్దామండి దీన్ని. అబ్బబ్బబ్బబ్బా, పాయసం అయితే రెడీ అయిపోయిందండి. వాసన కూడా ఎరక్కొడేస్తుంది. ఇంకైతే టేస్ట్ చూద్దాం. వేడి వేడిగా నెయ్యి వాసనతో మామూలుగా లేదు. అబ్బబ్బబ్బా పావని, ఎర ఎరక్కొడేసావు అంతే, మామూలుగా లేదు.
బాగుందా?
అందులోని చల్లగాలికి కొబ్బరి చెట్ల మధ్యలో పాక దగ్గర ఇలా కూర్చొని మంచిగా వంట చేసుకొని ఇలాంటి పాయసం తాగుతూ ఉంటే మామూలుగా ఉండదు. ఏమంటారు? చాలా అంటే చాలా బాగుంది పావని, సూపర్.
Thank you.
అబ్బా పాయసం అయితే ఎరక్కొట్టేసావు పావని.
కొంచెం కంగారు కంగారుగా కొంచెం అటు ఇటుగా అయింది.
ఏదో ఏదో అడావిడి అడావిడి అడావిడిగా అంటే ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా అలా అయిపోయిందండి. ఇంకైతే ప్రస్తుతానికి అయితే అలవాటు అయిపోయింది. రేపు నుంచి ఇంకా మెరుగ్గా, ఇంకా చక్కగా, కొత్త కొత్తగా, వెరైటీ వెరైటీగా, మంచిగా ఎప్పటిలాగానే మంచి మంచి రెసిపీస్ అయితే చేసుకుందాం. ఓకేనా?
ఏ రెసిపీస్ చేయాలో ఏ రెసిపీస్ చేయాలో కామెంట్ చేయండి.
కామెంట్ అయితే చేయండి. ఓకేనండి. మరి ఇవాళకైతే సెలవు తీసుకుంటాం, ఉంటామండి మరి.
బాయ్ అండి.